కల్తీ మద్యం, కల్తీ మద్యం, ప్రజల ప్రాణాలు, ప్రజల ప్రాణాలు, మద్యం, కల్తీ మద్యం, కల్తీ మద్యం, కల్తీ మద్యం, కల్తీ మద్యం, ప్రజల ప్రాణాలు, ప్రజల ప్రాణాలు, ప్రజల ప్రాణాలు.
ఉండకూడదు. 10 రూపాయలు 20 రూపాయలు పెంచేసి అమ్ముతున్నారు. ఇవన్నీ జరగకూడదని మిమ్మల్ని కోరుతా ఉన్నాం, రిక్వెస్ట్ చేస్తున్నాం. మీ డ్యూటీని మీరు పాటించండి, న్యాయబద్ధంగా చేయండి. ఇలా కల్తీ లిక్కర్ వల్ల ఇలా లివర్ ప్రాబ్లంతో ఎంతోమంది హాస్పిటల్ పాలవుతున్నారు. వాళ్ళందరినీ కూడా కాపాడవలసిన బాధ్యత మనకు ఉంది. మన గౌరవాన్ని, మన పిల్లల్ని మనం బాగుండాలంటే వాళ్ళకి మంచిది జరిగేలా మనం చూడాలని చెప్పి మిమ్మల్ని కోరుతున్నాం. మీరు జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు రాష్ట్రంలో 175 కాన్స్టిట్యున్సీల్లోనూ ఇవాళ కల్తీ మద్యం మీద ఎక్సైజ్ ఆఫీసుల దగ్గర, ఈఎస్ ఆఫీసుల దగ్గర ధర్నా కార్యక్రమం జరుగుతూ ఉంది. ఇవాళ రాష్ట్రం ఎక్కడికి పోతుందంటే చాలా ఘోరంగా ఉంది. ఇవాళ లిక్కర్ చూస్తుంటే ఈ లిక్కర్ని 10 రూపాయలు కూడా కాదు, కల్తీ మద్యం ఇది ఎక్కడికక్కడ కుటీర పరిశ్రమల్లాగా పెట్టి ఇవాళ పేద ప్రజల రక్త మాంసాలని గుంజుకుంటున్నారు ఈ తెలుగుదేశం కూటమి ప్రభుత్వం. ఇంత దారుణంగా ఏ రాష్ట్రంలోనూ కూడా లేదు, ఆఖరి బీహార్లో కూడా లేదు. ఇవాళ భారతదేశంలో ఆంధ్ర రాష్ట్రం అన్ని రంగాల్లోనూ అడుగంటుకుపోయి ఇవాళ ఆయన నాయుడు గారు పేదవారిని లక్షాధికారిని కోటీశ్వరుని చేస్తానన్న మనిషి ఇవాళ అన్ని రకాలుగా కూడా దోచుకుంటున్నాడు. ఆయన నకిలీ చంద్రబాబు, నకిలీ ముఖ్యమంత్రి, అన్నీ కూడా నకిలీనే. ఇవాళ ఈ లిక్కర్ నకిలీ, సిగరెట్లు నకిలీ, అలాగే అపరాలు నకిలీ, ప్రతి నూరులు అన్ని వస్తువులు రాష్ట్రంలో నకిలీ, నకిలీ, నకిలీ. ఈ నకిలీయే నడుస్తూ ఉంది. రైతులను ఒకసారి పండించిన పంటకు కూడా గిట్టుబాటు ధర లేకుండా అట్లు కూడా నకిలీ తెచ్చే పరిస్థితి ఏర్పడింది. ఇవాళ ఈ లిక్కర్లో అయితే మాత్రం దారుణాతి దారుణం. ప్రజల్ని కోటీశ్వరులు చేయటమేమో కానీ బికారులు చేసి ఇవాళ ఆరోగ్యశ్రీ కూడా లేకుండా ఇవాళ మెడికల్ కాలేజీల్లో ఫ్రీ ట్రీట్మెంట్ జరిగేది కూడా జరగకుండా చేయాలని ఇవాళ ఈ లిక్కర్ వల్ల లివర్లు పాడైపోతున్నాయి. నేను ఏదో రాజకీయంగా చెప్పడం కాదు, వాస్తవాలు చెప్తున్నాను. మన రాష్ట్ర ప్రజలకి, మన నియోజకవర్గ ప్రజలకి ఇటువంటి లిక్కర్ తాగటం వల్ల లివర్ కంప్లైంట్లు వచ్చి హాస్పిటల్ పాలవుతున్నారు, మంది వస్తున్నారని గతం నుంచి సంవత్సరం నుంచి చెప్పుకుంటూ వస్తున్నారు. కానీ మేము ఎంత ఆలోచించలేదు. కానీ ఇవాళ ఎక్కడికక్కడ కుటీర పరిశ్రమలతోటి ఈ కల్తీ మందుని మరి ఈ తెలుగుదేశం కూటమి దోచుకుంటానికి ఇట్లాంటి లిక్కర్ని అందిస్తుందంటే ప్రజల రక్త మాంసాలను కూడా అమ్మేస్తుందని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను. ఇవాళ ఈ తణుకు నియోజకవర్గంలో మరి ఈ కల్తీ లిక్కరు బెల్ట్ షాపులు చంద్రబాబు నాయుడు గారు బెల్ట్ ఉంటే తాట తీస్తానంటున్నాడు. ఇవాళ ఇక్కడ 156 బెల్ట్ షాపులు ఈ నియోజకవర్గంలో ఉన్నాయి, ఇంకా ఎక్కువే ఉండొచ్చు లెక్క ప్రకారంగాను. ఇలాంటి పచ్చి దోపిడీ చేస్తూ ఉన్నారు. లిక్కర్ షాపు ముందే మన రూమ్ పెట్టే రూమ్లోనే బలవంతంగా తాగిచ్చే కార్యక్రమం చేస్తున్నారు. ఇక అసలు మానవత ఎక్కడికి పోయిందో అర్థం కావట్లేదు. ఆ షాపులోనే బాడీ చనిపోయి ఉంటే అక్కడే తాగేస్తూ ఉన్నారు జనం, తాగిపిస్తూ ఉన్నారు ఆ షాపుల వాళ్ళు అని చెప్పి ఇవాళ చూస్తున్నాను ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అసలు ముఖ్యమంత్రి పరిపాలన ఉందా లేదా అని అడుగుతున్నాను. లిక్కర్ స్కామ్ ఏమో కానీ ఇది పెద్ద లిక్కర్ స్కామ్. ఇది చాలామంది లోపల పోతారు రేపొద్దున, ఒక్కళ్ళ కాదు 175 మందిలో ఎంతమంది పోతారో లెక్క లేకుండా పోతారని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను. ఇంత దారిని వేలాది కోట్ల రూపాయలు పేద ప్రజల డబ్బును దోచుకునే పరిస్థితికి దిగజారిపోయారంటే ఎమ్మెల్యేలు మట్టిలో దోచుకుంటున్నారు, ఇసుకలో దోచుకుంటున్నారు, ఏదో మన వైన్ షాపుల్లోనూ బెల్ట్ షాపులు పెట్టి దోచుకుంటున్నారు, మన క్రికెట్ బెట్టింగ్లో దోచుకుంటున్నారు, పేకాట్లలో దోచుకుంటున్నారు అనేది విన్నాం. కానీ ఈ రకమైన కల్తీ మందుతోటి రాష్ట్ర ప్రజల పేదల గుండెల్ని పిండుతున్నారని చెప్పి ఈ సందర్భంగా ఈ కూటమి ప్రజల్లో తెలియజేస్తున్నాను. నా అన్నతమ్ములకి తెలియజేస్తున్నాను, సోదరా మీ కుటుంబాన్ని దృష్టిలో పెట్టుకోండి, మీ పిల్లల్ని దృష్టిలో పెట్టుకోండి, మీ కుటుంబాన్ని దృష్టిలో పెట్టుకోండి. ఇటువంటి మందు తాగి మీ ప్రాణాల మీదకు తెచ్చుకోవద్దని చెప్పి తెలియజేస్తున్నాను. ఈ కూటమి ప్రభుత్వానికి డబ్బే ధ్యేయంగా ఉన్నారు వీళ్ళు. డబ్బే డబ్బే. ఈ రాష్ట్ర ప్రజలు మరణించినా ఏమైనా మాకు అవసరం లేదు, మాకు కావాల్సిన డబ్బే అన్నట్టున్నారు. ఈ అడుగుతున్నాను నేను.